కులమతాలకు ప్రతీక మొహరం వేడుకలు నిలుస్తాయని, అలాంటి వేడుకలను ఐకమత్యంగా కోడుమూరు నియోజకవర్గ పరిధిలోని బి తాండ్రపాడు గ్రామంలో నిర్వహించుకుంటూ ముందుకు సాగుతున్నామని పీఠాధిపతి షేక్ అక్బర్ హుస్సేన్ పేర్కొన్నారు. పఠాన్ రియాజ్ ఖాన్, పఠాన్ ఆసిఫ్ అలీ ఖాన్, పఠాన్ అబ్దుల్లా, షేక్ సమీర్, షేక్ అలీ అక్బర్ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ బి తాండ్రపాడు గ్రామ సర్పంచ్ జయనతో పాటు గ్రామ పెద్దల సహాయ సహకారాలు మరువలేనివని అభివర్ణించారు. గ్రామంలో మొహరం వేడుకలు పూర్తయ్యే వరకు అందరూ కలిసికట్టుగా ముందుకు సాగి విజయవంతానికి పాటుపడతామని తెలపడం తమకెంతో గర్వంగా ఉందన్నారు.
ఘనంగా చేసుకుంటారు. కుల మతాల అతీతంగా లేకుండా చేసుకుంటారు. ఇది పూర్వకాలం నుంచి వచ్చిన ఆనవాయితీ. వాళ్ళ తండ్రులు, కొడుకులు, కొడుకుల తర్వాత వాళ్ళ కొడుకుల నుంచి పూర్వకాలం చేసుకుంటారు. మేము కుల మతాల అతీతంగా చేసుకుంటాము. మత కష్టాలు లేకుండా అగ్నిగుండం అంటిస్తాము. కట్టెలు బాగా వేసి సాములు వస్తారు, పెళ్ళికి తిరుగుతారు. మేము నిన్న మొన్న వచ్చేసి ఇది వేసి మామకాశము, మామ మామకాశము, నందుల పీరు, ఈ వచ్చినారు, చిన్న సాము, మూలాల స్వామి, ఆమె సాహెబు రెండు వేస్తారు. అవి నందుల పీరు వచ్చేసి మా ఊళ్ళో సంజిరెడ్డి అని ఆయన పొలం దున్నుతుంటే పొలంలో నాగలిగా అంటుకుంటే బయటపడింది. అప్పటి నుంచి ఆ స్వామి ఆయన తెచ్చి ఈడ పెట్టినాడు. దాన్ని అప్పటి నుంచి వాళ్ళు దాన్ని సేవ చేస్తున్నారు. ప్రతి సంవత్సరం ప్రతి సంవత్సరం పుట్టలు పోయడము, భోజనాలు పెట్టడం అన్ని వాళ్ళు చేస్తారు. ప్రతి సంవత్సరం దాంట్లో కానీ అన్ని కానీ వాళ్ళు చేస్తారు. వాళ్ళు చనిపోయినాడు, మన తర్వాత మన కొడుకు కూడా ఇదే సంప్రదాయం కొనసాగిస్తున్నారు.
ఇంకా వేరే పీర్లది ఏమైనా చరిత్ర ఉంది?
చేత మాకు తెలియదు.
భక్తి గురించి ఏమన్నా?
చెప్తున్నారు
నన్నూరు పీర్లు.
తర్వాత వాళ్ళ కలిసి మనం అల్లుడు లేక అల్లుడు కలిసి
మనోళ్ళు.
మీకు వచ్చేసి గుండాల సవారి చందమామ ఫస్ట్ రోజు జరుగుతాయి. సెకండ్ రోజు వచ్చేసి ఏడో రోజు.
ఏడో రోజు.
ఎనిమిదో రోజు వచ్చి అలాగే వస్తాను. తొమ్మిదో నాలుగు.
తొమ్మిదో రోజు నాలుగు పీర్లు. పెద్ద స్వామి,
పెద్ద స్వామి, మురాల స్వామి, పెద్ద తల్లి.
ఈ
రోజు బాయిలు గట్టిపోతాయి. రేపు సోమవారం సాయంత్రం 6 గంటలకి బాయిపోతాయి. రేపు ఊళ్ళో తిరిగి 4 గంటలకు డ్యూటీలు చేస్తారు. ఊళ్ళో తిరిగి అన్ని బాయి గట్టిపోతాయి.
మీ పేరు, మీరు ఏమైనా చెప్తారా?
పాడు గ్రామంలో గత కొన్ని ఏళ్లుగా జరుగుతున్న ఇదే ఆచారాన్ని మేమందరం దాన్ని ఆచరిస్తూ వాళ్ళ ఆచరణలో ఇప్పుడున్న జనరేషన్ కూడా అలాగే కొనసాగుతుంది. దాన్ని అలాగే ముందుకు తీసుకెళ్తాం అందరము. ఎటువంటి విభేదాలు లేకుండా, అందరం కులమతాల విభేదాలు లేకుండా అలాగే కొనసాగిస్తాం. ఆసిఫ్ అలీ ఖాన్.